ఇగో ఈ గాలికి ఇగో ఈ వడ్లన్నీ రాలిపోయినాయి. ఇంకా అర్రొంచే టైం ఇది. అర్రొంచితే ఇక ఇట్లా పడిపోయింది కదా, ఆ మొగి ఇరిగింది అనుకో కింద, ఆ మొగి ఇరిగితే ఆ మిగతా వచ్చే ఆ గింజలు అవన్నీ కూడా తాళైపోతుంది. ఇక వీటికి రారట. ఇవి ఇప్పుడు ఈ పొలం బాగుంది కదా, ఈ పొలం అంత భయంకరమైన గాలి వచ్చింది. ఈ గాలికి ఆ మొగి ఇరిగిందంటే ఇగో ఇగో ఆల్రెడీ తాలు వస్తూనే ఉంది. ఇగో ఈ తాలు, ఇది ఆల్రెడీ తాలు అయిపోయింది. వీటికి రారట, పడ్డ వాటికి రాస్తారట. అది కూడా ఎంత పడ్డదో అంతే కొలిసి రాస్తారట. ఇదేమో చిత్రం, నాకైతే అర్థమైతలేదు. ఎకరానికి 10,000 అని తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చింది. ఇగో ఇవన్నీ ఇగో వడ్లన్నీ రాలిపోయినాయి చాలా వరకు. ఇగో చాలా వరకు తెల్లకంకి అవుతున్నాయి, అగో అవన్నీ తెల్లకంకి అవుతున్నాయి. ఎర్రొంచే టైం ఇది. ఇప్పటికీ ఈ అడ్డమైన రోగాలతోటి ఈ ఆ వడ్లు కూడా కొన్ని నల్లగా అయితే ఆ మార్కెట్లో వేస్తే కొనకపోవడం, ఆ టైంకు కాంటాలు పెట్టకపోవడం వల్ల రైతులు చాలా లాస్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వరి కోయాలంటే మిషన్ వాళ్ళు ఎక్కువ టైం తీసుకుంటారు. గంట సేపు కోసే మిషన్ 2 గంటలు 3 గంటలకు వస్తుంది. ఇదంతా పడిపోయింది. ఈ పడిపోయిన వాటికే అంతవరకే ఈ లెక్క కడతారట. ఇదేం లెక్క? మొత్తం ఆల్మోస్ట్ ఇదంతా ఇది ఎకరం ఉంటుంది కావచ్చు, ఎకరం పైన ఉంటుంది. ఇదంతా పడిపోయింది. ఇగో ఇవన్నీ తెల్లకంకి అవుతున్నాయి. ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ విపత్తుల కింద, సెంట్రల్ గవర్నమెంట్ కింద ఇప్పుడు 10,000 ప్రకటిస్తే అలా 6,000 సెంట్రల్ గవర్నమెంట్ ఉంటాయి, మిగతా 4,000 కదా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది. సరే, గత ప్రభుత్వంలో ఏం జరిగిందో పక్క పెడదాం. ఈ గత ప్రభుత్వంలో అసలు వ్యవసాయం చేయని వాళ్ళు కూడా మాకు పొలం ఉందంటే కూడా 5 ఎకరాలు 10 ఎకరాలు రాసుకొని 50,000, 80,000, 1,00,000 రూపాయలు కూడా ఈ ఏరియాలో తీసుకున్నారు పైసలు. అసలు వ్యవసాయం చేసిన వాడే సగం అని తీసుకోలేదట. ఇది పరిస్థితి. ఇదే పరిస్థితి రాష్ట్రం అంతా కూడా ఇట్లే ఉంటుంది. ప్రకటించింది 10,000, ఆ 10,000లో 6,000 సెంట్రల్ గవర్నమెంట్ విపత్తుల కింద, విపత్తు కింద నిధులు విడుదల చేస్తుంది. ఇవి ఇట్లా ఇగో వీడి వరకు పడ్డది, ఇక మిగతాది పడలేదు కదా, ఎట్లా రాయాలి అని మాట్లాడిరట. సో మనం దాని గురించి కూడా వివరణ తీసుకుందాము. ఇక అయిపోయింది దీని పని. ఇలా సగం ఇప్పుడు ఆల్మోస్ట్ గింజ, ఈ గింజ అయిన కాడికి మాత్రమే బయటికి వెళ్తుంది. కింద పచ్చి గింజ ఉన్నది కదా, ఈ పచ్చి గింజలోకి ఇలా పడిపోవడం వల్ల ఇక్కడ కింద మొగి ఇరిగి, ఇప్పుడు ఈ ఆకు నుంచి మనం సేకరించే చెట్టు తీసుకున్నటువంటి ఈ పిండి పదార్థం ఈ గింజలోకి పోదు, తాళైపోతుంది. ఇగో ఇది పరిస్థితి. పడిపోతే మిషన్ కోయడానికి హార్వెస్టర్లు గంట కోసేది 2 గంటలు కోస్తారు లేదా 3 గంటలు కోస్తారు. రైతులు అట్లా లాస్ అవుతారు. దాంతోపాటు మళ్ళీ ఈ వడ్లను మార్కెట్కు తరలించాలంటే 1000, 2000, దూరాన్ని బట్టి కనీసం యావరేజ్గా 1000 రూపాయలు తీసుకుంటారు ఏ ట్రాక్టర్ వాళ్ళు.
అక్కడ పోయిన తర్వాత అక్కడ పోస్తే అక్కడ టైంకి కొనరు, వాన వాన వరపు కొడతాయి, ఆగమైపోతారు, తడుస్తాయి. ఈ ఆయనతో కొనడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఉంటుంది. ఇది పరిస్థితి. ప్రస్తుతానికైతే రైతులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఇది. పాకాల ఆయకట్టు ప్రాంతం. ఇదే ఖానాపురం మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని మనం ఒకసారి వివరణ అడిగి తెలుసుకుందాం.